బీహార్ ఎన్నికల్లో NDA ఘన విజయం సాధించిన సందర్భంగా జిల్లా పార్టీ కార్యాలయంలో శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు సిరిపురం తేజేశ్వరరావు ఆధ్వర్యంలో విజయోత్సవ వేడుకలు. మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈ భూమండలంపై భారతదేశాన్ని ఓ వికసిత భారతదేశంగా విశ్వగురువుగా నిలపాలి అనే ఆకాంక్షతో అహర్నిశలు శ్రమిస్తూ నరేంద్ర మోడీ నాయకత్వంపై బీహార్ ప్రజలు ఉన్నటువంటి నమ్మకమే నిదర్శనమే ఈ ఎన్నికల ఫలితాలు. కుల, మత, ప్రాంత, వర్గ విభేదాలకు అతీతంగా వికసిత భారతం వైపు పయనించాలనే ప్రజల ఆకాంక్షలను నెరవేరుస్తూ రానున్న రోజుల్లో మరిన్ని విజయాలు NDA ప్రభుత్వం సాధిస్తుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ముఖ్యంగా కిషన్ గంజ్ వంటి ప్రాంతాల్లో సుమారు అరవై శాతం ముస్లిం ఓటర్లు ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాల్లో భారతీయ జనతా పార్టీ విజయాన్ని సాధించడం కాంగ్రెస్కి ఓ చెంపపెట్టు లాంటిది. ఈ ఎన్నికల ఫలితాలు అంటూ ముగించడం తర్వాత జిల్లా కార్యాలయం ఎదురుగా విజయోత్సవ వేడుకలు బాణాసంచాలతో జరుపుకుని ఒకరికొకరు స్వీట్స్ తినిపించుకుని ఆనందం వ్యక్తం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అట్టాడ రవి బాబ్జీ, సెవ్వాన ఉమా ఉన్నా మహేశ్వరి, పూర్వ జిల్లా అధ్యక్షులు బిర్లంగి ఉమామహేశ్వరరావు, జిల్లా ప్రధాన కార్యదర్శి చింతు పాపారావు, పూర్వ జిల్లా ప్రధాన కార్యదర్శి గాంధీ, అలాగే జిల్లా పదాధికారులు, సీనియర్ నాయకులు, మోర్చాల నాయకులు, మండల అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బీహార్ రాష్ట్రంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఎన్నికల్లో గౌరవ భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలోని NDA మిత్రపక్షాల కూటమి అత్యద్భుతం అద్భుతంగా తన ప్రతిభని కనబరిచింది. ప్రభుత్వం మాదే అయినప్పటికీ ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో గతం కంటే వచ్చిన సీట్ల కంటే ఎక్కువగా వచ్చి రెండు వందల సీట్లు పైచిలుకు సీట్లు సాధించాం. ఇది NDA ప్రభుత్వ పనితీరుకి, గౌరవ నరేంద్ర మోదీ గారి పనితీరుకి ఒక నిదర్శనం. సాధారణంగా యాంటీ ఇంకంబెన్సీ ఉంటుందంటారు, దానికి బదులు ఇక్కడ మా ప్రభుత్వ పనితీరు నచ్చి మాకు వచ్చిన సీట్ల కంటే గతం కంటే ఎక్కువ మెజార్టీ వచ్చింది. ఇది చాలా గర్వించదగ్గ విషయం. ప్రపంచ దేశాల్లోనే అత్యంత ప్రజాదరణ పొంది భారత జాతి కీర్తి ప్రతిష్టల్ని విశ్వ విశ్వవిఖ్యాతం చేస్తున్న గౌరవ నరేంద్ర మోదీ గారి నాయకత్వ ప్రతిభ మెచ్చి బీజేపీ ప్రజలందరూ భారతీయ జనతా పార్టీకి, అలాగే జేడీయూకి, భారతీయ జనతా పార్టీ మిత్రపక్షాలకి అత్యధిక మెజార్టీతో గెలిపించారు. ఈ సంతోష సమయంలో మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా శ్రీకాకుళం జిల్లాలో మేము సంబరాలు చేసుకుంటున్నాం. అలాగే శ్రీకాకుళం జిల్లాలో ప్రతి మండలంలో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా పార్టీ శ్రేణులకి మేము చెప్పడం జరిగింది. అన్ని మండలాల్లో కూడా ఈ విజయోత్సవాలు జరుపుకుంటున్నారు. దీనికి ఈ విజయోత్సవ సంబరాలు జరుపుకుంటున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారతీయ జనతా పార్టీని ఆదరించిన బీహార్ ప్రజలకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లోను శ్రీకాకుళం జిల్లాలో కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వాల్సిందిగా కూడా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. భారత్ మాతాకి జై.